Welcome to nine K M S news T V. కరీంనగర్లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో విజయవంతమైన స్వచ్ఛదనం... పచ్చదనం కార్యక్రమం. ముఖ్య అతిథులుగా హాజరై మొక్కలు నాటిని కలెక్టర్ పమేలా సత్పతి, mayor యాదగిరి సునీల్ రావు. సిరిసిల్ల బైపాస్ రోడ్డులో గల డీర్ పార్కు, నగరపాలక సంస్థ బ్లాక్ ఆరులో మొక్కలు నాటి రాశివనాన్ని సందర్శించిన కలెక్టర్, mayor. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరు మొక్కలు నాటి సంరక్షించాలి. మానవ మనుగడ కోసం మొక్కలే ఆధారం. గతంలో పోల్చితే నగరంలో పచ్చదనం బాగా పెరిగింది. నగరపాలక సంస్థ పెంచిన ప్రకృతి వనాలు చాలా బేస్. నగరం నలువైపులా లెగ్స్ బేసెన్ ఏర్పాటు చేయడం జరిగింది: mayor యాదగిరి సునీల్ రావు. పట్టణ ప్రకృతి వనాలు, రాశీవనంలో మొక్కలు ఏపుగా పెరిగాయి. ప్రత్యేక గ్రీన్ బడ్జెట్ కేటాయించి నగరంలో పచ్చదనాన్ని పెంచడం.
నెక్స్ట్ అశోక్ నువ్వు మొత్తం సార్ గడ్డ ఉంటావు ఇప్పుడు.
ఇట్రా ఇక, ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా.
వీడ వాడు
అయినా కొద్ది ఇంకా సరే కొద్ది సరే. తిరుపతి అంతే కవరి. అటు చూడు, ఎటు చూడు తిరుపతి.
ఆగు, ఆగు, ఒక్క నిమిషం. నువ్వు జరుగు.
తిరుపతి గిటార్ ఫోటో దిగు.
బాబు జరుగు.
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. గౌరవ డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, ఇంజనీరింగ్ సిబ్బంది.
అది కిందికెళ్ళే పోతున్నా అన్న.
జస్ట్ ప్రీవియస్
ఇది సాయిల్ బాగాలేదు అయినప్పటికీ మంచిగా
లేదు మేడం, లేదు. రాశి వాళ్ళకు ఈ చెట్లు తీసుకున్నాం. సో that మేము ఏం చేసామంటే అన్ని రాశులకు సంబంధించి పెట్టాము. పబ్లిక్ కూడా అవేర్నెస్ తీసుకెళ్ళాం.
అవునవును,
సో that కనీసం మా వాళ్ళ రాశి మొక్కలను ఇంట్లో పెడతారు, పెంచుకుంటారు ఉద్దేశంతో చేసాము. చాలా మంది విజిట్ చేస్తారు ఈ ప్లేస్.
వెరీ నైస్ యాక్చువల్లీ ప్లాన్డ్ మేనర్లో పెట్టుకోవడం బ్యూటిఫుల్ గా.
టోటల్ అన్ని.
Still plant water లేకుండా అయినా
ఎక్కడెక్కడ అద్దె అవసరం అయితే అట్లా చేసుకుంటాం. ఇప్పుడు ఇద్దరు రిటైర్డ్ డిఎఫ్ఓలు ఉంటారు, వాళ్ళని ఇప్పుడు తీసేసినాం.
ఇక్కడ నుంచి లోటస్ లీవ్స్ కలెక్ట్ చేయొచ్చు.
ఆ, తెలుసు.
ఉన్నాయి సార్.
ఇది న్యాచురల్గా వచ్చిందని ఎట్లే దాన్ని చేసినాం.
రికమెండ్.
ఈ లేబర్ చేసేటప్పుడు అది దొరికితే అట్లే లాట్ చాలా పాత.
చాలా పాతది ఉండొచ్చు.
బాగా రాలేక అటెండర్
మన కృత్రిమమైన ఫీడ్.
క్యాటిల్ ఫీడ్ ఒకటి ఉంటుంది సార్.
ఓకే.
అంటే మన పశువులకు అయితే దానా ఉంటుంది, అదొక చిక్క జాతి.
అవును.
ఇలా మూడు టైప్స్ ఉన్నాయి సార్ మనకు. స్పాటెడ్ డీర్స్ ఇవి, చుక్కల దుప్పిలు అంటారు వీటిని.
అవును.
ఇవి ఎక్కువ ఉంటాయి మ్యాక్సిమం. తర్వాత ఇక మిగతా ఏమో నీల్గాయస్, త్రీ టైప్స్.
కృష్ణ జింక తక్కువ ఉన్నట్టు ఇక్కడ.
కృష్ణ జింకలు తక్కువ ఉన్నాయి, నీల్గాయ కూడా తక్కువ.
అది ఎన్ని ఇయర్స్ అది?
ఏం మొబైల్
అంతేనా?
రాత్రి వర్షం పడితే లేకపోతే నైట్ బయటే ఉంటాయి నైట్.
అవి జింక లెక్కలు లోపల మొత్తం తిరిగి అదే తుమ్మలే ఉన్నట్టు అవన్నీ.
వీటికి మెయిన్ సెక్యూరిటీ ఏంది?
ఆ తుమ్మలే వీటికి ఎక్కువ తుమ్మలు.
డీర్ పార్క్. వీటికి మెయిన్ సెక్యూరిటీ ఏంటంటే వెనక దిక్కు పీటీసీ ఉండడం వల్ల ఇబ్బందులు వీళ్ళకు.
ఇప్పుడు మనకు ఇదొక ఎన్క్లోజర్ ఉంటుంది, నా నేచర్లోనే ఉంటాయి వాటికి. వీటిని చుట్టూ ఏమంటారు సార్, పాపడానికి ఇస్తూ ఉంటారు ట్రాన్స్పోర్ట్ ఏమవుతుంది మళ్ళీ ఇవన్నీ ఇక్కడ
ఇంకా పెద్ద కొమ్ములు ఉన్నాయి, పెద్ద కొమ్ములు ఎందుకు? పెద్ద కొమ్ములు
పెద్ద కొమ్మలో స్పాటెడ్
అన్నిటికీ వస్తాయి కూడా.
నా సిక్స్ వీటిలో సిక్స్ ఉంది బ్రాంచెస్లో
మంచి ప్రొటెక్షన్ అది.
ఉంటాయి. ప్రొటెక్ట్ నాకు
కానీ మిగతా వాటిని డేంజర్ మళ్ళీ.
ఇది అప్పుడప్పుడు మనకు నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూస్తాం, ఈ కొమ్ములతోని పులుల్లో కూడా గుర్తెత్తాయి.
వాటి కోపం వస్తే
రెండు వందలు ఉన్నాయి సార్.
వంద పైన
బిల్డింగ్ ఎంత ఖర్చు అవుతుంది?
వన్ పాయింట్ ఫైవ్ అంటే అన్ని అన్ని రకాలు
బోటింగ్ అడిగి
ఫండ్స్. ఫండ్స్ ఏం సార్, గేట్ మనీ ఓన్లీ.
దీని దీనికి గేట్ బండి దీని సెల్ఫ్.
ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ అంతా గేట్ మనీ, దీని క్యాష్ ఇదే Self system.
నమస్తే, బాగుర్రా?
నమస్తే, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
Fine fine.
దోమలు.
పారమిత నాయక్ సామా.
కాలేజీ పోతున్నారు. మా పిల్లలు కూడా దాంట్లో చదివారు కాలేజీ. అంటే స్టార్టింగ్ ఇయర్ నుంచి అప్పుడు ముప్పై మంది పిల్లలు ఉండే first thirty members starting year one two years అయితే ఐరిస్లో. ఏమవుతావు అమ్మ నువ్వు? నీ అంబిషన్ ఏంటి? ఏం చేస్తావు? సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఎందుకు కావాలనుకుంటున్నావు?
ias officer. I A S software.
I A S, very good. నువ్వు? అమ్మో, ఈ కాలేజీ వరకు ఇంటర్మీడియట్ అయిపోగానే ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ అయిపోగానే ఏదైనా ప్లేస్మెంట్ వస్తుంది, ఈజీగా అయిపోతుందని వాళ్ళ ఆలోచన.
సెటిల్మెంట్.
అదే డాక్టర్ అయితే పది పన్నెండు ఏళ్ళు చదవాలి, చదివించే ఓపిక తల్లిదండ్రులకు ఉండాలి, చదివే ఓపిక వీళ్ళకు ఉండాలి.
Sir, దాని ప్లానింగ్ బాగుంది.
ఇంట్రెస్ట్ ఇల్లు మంచి ఎట్లా కట్టాలి, లేటెస్ట్ కట్టాలి, లేటెస్ట్ ప్లాన్స్ ఉండాలి. వెరీ గుడ్. నువ్వు టీచర్
డాక్టర్.
మంచిగా టేస్ట్
టీచర్ ఉన్నారు మంచిగా.
టీచర్ ముఖ్యంగా.
అంటే ఇంతమంది తయారు చేస్తారు.
మీ మీ మమ్మీ డాడీ ఏం చేస్తారు?
సార్, షాప్ నడిపిస్తారు, టైలరింగ్ మెటీరియల్ సార్.
ఏం షాప్? ఇక్కడ
రాయికల్.
ఆదర్శ ఆదర్శ మెయిన్ రోడ్ మంచి కాలే బ్రహ్మాండంగా ఉంది కదా మీది. ఇంకో లెవెల్ చేయాలంటే కరీంనగర్ లోకల్ ముగ్గురు వాటిరు ఇద్దరేనా?
ఎక్కువ ఉన్నదా ఏమన్నా?
మీరు ఎక్కడ?
Ram Nagar
Ramnagar ఎక్కడ?
sir, Ram Nagar Pramodrao colony.
Pramodarao market ముందు గల్లీ, చిన్న గల్లీలన్నీ ఒక్కరే కరీంనగర్ ఉంది. తమదలు ఒక్కదాన్ని కరీంనగర్.
మంచిగా పట్టుకో అగ్ని అన్న గిటికి
అన్న అటు మంచిగా పట్టే.
కిందికి పెట్టు, కిందికి పెట్టు.
ఉమ్.
Thank you.
వెయ్యి వెయ్యి. ఎంత?
మనం కూడా ఇప్పుడు రేపటి నుంచి హోమ్ స్టేట్ ప్లాంట్స్ కూడా
డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
two lakhs home state plants
అన్నీ అని తెలుసు నాకు. సార్, మీరు జరగండి, కొంచెం జరగండి.
I'm also heavy. కూడా వాటర్ తొక్కిన తర్వాత నరేష్ ఒకసారి తొక్కండి.
తొక్కాలి తొక్కాలి తొక్కాలి.
స్వింగ్ అయినా కూడా
లేకపోతే కర్రతో పాటు అది కూడా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
భాగ్యమ్మ.
But it is waterlogged areas.
Plants కోసం మేమే పెట్టుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది లేదు. బాగున్నాయి బాగున్నాయి మేడం, బాగున్నాయి.
సార్ చూడండి.
త్రీ లాక్స్ ప్లాంట్స్ రెడీ ఉన్నాయి. వన్ ల్యాక్ రెవెన్యూ ప్లాంట్స్ చాలా శ్రేష్టం.
అంటే రిలీజియస్ రిలీజియస్
ఇది రేగు పండులా కనపడుతుంది, బట్ దీనికి ముళ్ళు లేదు కదా.
It's a huge tree ma'am, ముళ్ళు ఉండదు. వెరీ హ్యూజ్, అంటే లావుగా వచ్చేసి వెరీ టాల్. కొంతమంది that's why
ఏం కనబడతలేదు, ఇంకా జరిగితే కనబడుతుంది. ఇంకా జరుగుతుంది. పోయాం. సార్కి సార్కి
అన్న చేయి తీయండి.
That is actually this is medicinal. This is one of the Triphala. All the forest trees are slow growing.
కొంచెం కొంచెం అక్కడ అటు సైడ్ పెట్టు. అవసరం లేదు.
They will put the boards of your you all ma'am. Whoever planted.
Madam మీరు సోలో.
ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు అన్నమాట. సో ఈరోజు పెద్ద యత్నంగా మనము వన మహోత్సవం అనేది వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొంటున్నాము. యాక్చువల్లీ mayor గారుకి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాంటి మంచి ప్లాంటేషన్ సైట్ని నన్ను ఆహ్వానించి ఇక్కడ తీసుకొని రావడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎన్ని రకాల మొక్కలు, ఎంత మంచి క్వాలిటీ ప్లాంటేషన్ చూస్తే, వాస్తవం చెప్పాలి అంటే మన సిబ్బంది కూడా, అంటే ఇంతకుముందు ఒక చెట్లుని నర్సరీలో పెంచాలనుకుంటే లేకపోతే మొక్కల్ని నాటాలనుకుంటే ఇది ఒక టెక్నికల్ స్కిల్ లాగా మనం అందరం అనుకున్నాము. కానీ ఈరోజు మనకి అందరం కష్టపడుతూ కృషి చేసిన వల్ల ఇప్పుడు చిన్న చిన్న పిల్లల నుంచి స్టార్ట్ చేస్తూ ఏ డిపార్ట్మెంట్కి అయినా మొక్కలు పెంచే టార్గెట్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా ఒకటి ఏ విధంగా మొక్కల్ని పెంచుకోవాలి, ఏ విధంగా దానికి కాపాడాలి, కేర్ చేసుకోవాలనేది అందరికీ వచ్చేసినాయి. సో దానివల్ల మన నేను ఒక అవుట్ సైడర్గా ఈరోజు చూస్తే telangana ని టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇక్కడ వచ్చేటప్పుడు ఏ ఏ విధంగా గ్రీనరీ ఉంది, ఈ రోజు చూస్తే ఏ విధంగా గ్రీనరీ ఉంది అనేది చాలా తేడా ఉంది. దానికి మనం అందరం అదే విధంగా ఇంకా ముందుకి కూడా కష్టపడాలి, కృషి చేయాలి, మొక్కల్ని పెంచుకోవాలి. యాక్చువల్లీ మనం మొక్కల్ని పెంచుకునేటప్పుడు పర్యావరణానికి మంచి చేస్తున్నాము అని అనుకుంటున్నాము, కానీ యాక్చువల్లీ ఇది మన quality of better quality of life కోసమే. ఎందుకంటే ఎక్కడైనా మనకి కాంక్రీట్ జంగల్ లాగా ఉంటుంది, ఓన్లీ అపార్ట్మెంట్స్ ఉంటుంది, ఒక్క ప్లే గ్రౌండ్ ఉండదు, ఒక్క చిన్న పార్క్ ఉండదు, అడవి ఉండదు, లేక్ సైడ్ ఉండదు. అక్కడ మన ప్రాపర్టీ రేట్స్, మన డెవలప్మెంట్ ఎన్ని రోజు మనం డెవలప్మెంట్ అంటే రియల్ ఎస్టేట్ అని అనుకుంటాము, కానీ అక్కడ ప్రాపర్టీ రేట్స్ తక్కువనే ఉంటుంది. కానీ ఎక్కడైనా మనకి మంచి ఆహ్లాదకరం వాట వాతావరణం ఉంటుంది, పర్యావరణం మంచిగా ఉంటుంది, కొంచెం పార్క్స్ కానీ పిల్లల కోసం అర్బన్ ఫారెస్ట్స్ కానీ వాటర్ బాడీస్ ఉన్న చోట్ల ప్రాపర్టీ రేట్స్ కూడా బాగానే ఉంటుంది. So quality life of life మంచిగా ఉంటుంది కాబట్టి మనకి డెవలప్మెంట్ పారామీటర్స్లో అది ముందు ఉన్న అన్నమాట. సో పిల్లలు ఈరోజు మీరు చూసారు కదా ఎంత పెద్ద యత్నంగా ఈరోజు ఇక్కడ ప్లాంటేషన్ చేయడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే మొక్కలు పెంచుకోవాలనేది మున్సిపాలిటీస్కి, ప్రత్యేకంగా అర్బన్ లోకల్ బాడీస్కి ఎప్పుడు కూడా టార్గెట్స్ ఉండకపోయేది గతంలో. ఏ రాష్ట్రంలో లేని విధంగా మనం ఇక్కడ అర్బన్ లోకల్ బాడీస్లో కూడా గుడ్ క్వాలిటీ హ్యూమన్ లైఫ్ ఉండాలనేది దానికోసం అందరం కలిసి పనిచేస్తున్నాము. అదేవిధంగా ఇంకా కొన్ని సైట్స్, ఎంటీ సైట్స్ ఉంటే, వేకెంట్ ల్యాండ్స్ ఉంటే, తర్వాత మనకి అవెన్యూలో గ్యాప్స్ ఉంటే మనం అందరం కూడా కనపడిన వాటికి దానికి మొక్కలు నాటాలి. ప్రత్యేకంగా పిల్లలకి నా రిక్వెస్ట్, ఎక్కడైనా మీరు ఎండాకాలంలో ఒక మొక్క ఎండిపోతుంది అని చూసేటప్పుడు తప్పకుండా అక్కడ మీ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ అక్కడ ఖాళీ చేయాలనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎందుకంటే one bottle of water one month life for that plant. కాబట్టి అందరు కూడా అదే శ్రద్ధతో ఇంకా మంచి పని చేయాలన్నది కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పిలవగానే మన నగరపాలక సంస్థ పక్షాన చేస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి అందరి పక్షాన కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి నగరపాలక సంస్థ గత ఐదు సంవత్సరాలు స్వచ్ఛ కరీంనగర్, అదేవిధంగా గతంలో ప్రభుత్వం తీసుకున్న హరితహారం కార్యక్రమం కావచ్చు, మరి ఇప్పుడు తీసుకున్నటువంటి పచ్చదనం కార్యక్రమం కావచ్చు, ప్రతి దానిలో కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి మరి కరీంనగర్కు మంచి గ్రీనరీ తీసుకోవడం జరిగింది. గతంలో ఉన్న జిల్లా కలెక్టర్స్ అందరూ కూడా చాలా సహకారం ఇచ్చి ఎక్కడెక్కడైతే నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ ల్యాండ్స్ కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలో కావచ్చు, విలీన గ్రామాల పరిధిలో కావచ్చు, ఇచ్చిన వాటిని దాదాపు నలభై నుంచి నలభై ఐదు ఎకరాల స్థలంలో మరి మంచి చిట్టడవులు పెంచి ఈ రోజు కరీంనగర్ నలువైపులా కూడా మంచి లంగ్ స్పేసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానివల్ల ఈరోజు అక్కడికి వెళ్ళి చూస్తే చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. దానికి ఉదాహరణ ఈ ముందే రోడ్డు పక్కకే ఉన్నటువంటి మన పట్టణ ప్రకృతి వనం, అదేవిధంగా రాశి వనం అనేది చాలా అద్భుతంగా రావడం జరిగింది. చాలా వరకు కూడా చాలా మీడియాలో కూడా చాలా మంచి కథనాలు బ్రహ్మాండంగా మరి ఈ కార్యక్రమాల గురించి అనేక విధాలుగా కూడా ప్రశంసిస్తూ ప్రోగ్రామ్స్ రావడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా కూడా ఈ సంవత్సరం కూడా మా జిల్లా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్తా ఉన్నాను. మూడు లక్షల మొక్కలు ఈ రోజు మాకున్నటువంటి నర్సరీలో సిద్ధంగా ఉన్నాయి. దానిలో రెండు లక్షల మొక్కలు పండ్ల మొక్కలు, పూల మొక్కలు మన ఇంటింటికి పంచేదానికి మూడు పండ్ల మొక్కలు, మూడు పూల మొక్కలు పంచేదానికి సిద్ధంగా ఉన్నాయి. అది కూడా రెండు రోజుల లోపల మీ చేతుల మీదుగా మరొక చోట ప్రారంభింపజేసి మిగతా అన్ని కూడా గౌరవ కార్పొరేటర్స్ ద్వారా డివిజన్స్ లో ప్రతి ఇంటింటికి తిరుగుతూ మరి పండ్ల మొక్కలు ఇచ్చే కార్యక్రమం, పూల మొక్కలు ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా దాదాపు లక్ష ఎవెన్యూ ప్లాంటేషన్ నగరంలో మరి ఎక్కడెక్కడైతే స్థలాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే శివారు కాలనీస్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే విలీన గ్రామాలు ఉన్నాయో అక్కడ మన ఆల్రెడీ ఇంజనీరింగ్ సిబ్బంది ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కూడా లక్ష మొక్కలు పంపిణీ చేయడానికి కూడా పూర్తి స్థాయిలో మీరు చర్య తీసుకొని ఇప్పటికే ప్రారంభించడం, ఈ నెలాఖరు లోపల కంప్లీట్ చేసుకొని వచ్చే సంవత్సరం వరకు కూడా ఆ చెట్లు కూడా మంచి పెరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి కరీంనగర్ నగరంలో రాబోయే తరానికి కరీంనగర్ నగరం ఒక కాంక్రీట్ జంగల్గా కాకుండా ఒక మంచి నగరంగా, ఒక గ్రీన్ సిటీగా ఉండే విధంగా తీసుకునే చర్యల్లో భాగంగానే మా పాలకవర్గం తీసుకుంటా ఉన్నాం. గతంలో మా మొక్కలు కావాలంటే మరి వేరే వేరే వారిని డిపెండ్ అయ్యే అవకాశం ఉండే. ఈ రోజు టెన్ పర్సెంట్ గ్రీన్ బడ్జెట్ పెట్టడం వల్ల దాని ద్వారా మన నర్సరీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని మా సిబ్బంది ద్వారానే మన నర్సరీలో మొక్కలు పెంచుకొని ఈ రోజు మేము వేరే వాళ్ళకు అందించే స్థాయికి వచ్చినామంటే దానికి కారణం మరి మా యొక్క సిబ్బంది యొక్క గొప్ప పనిదానమే. దాని నిదర్శనంగా నేను చెప్తూ పేర్కొంటా ఉన్నాను. తప్పకుండా కూడా ప్రభుత్వం తీసుకున్న ప్రతి కార్యక్రమంలో మా నగరపాలక సంస్థ ముందుండి పనిచేస్తున్న కలెక్టర్ గారు తెలియజేస్తూ మరి వచ్చిన కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుతాను.